Hydraa అనేది మనము చెరువులను పునరుద్ధరించడానికి, మీరు చూసిండు కదా మొన్న వర్షం హైదరాబాద్ కాదు తెలంగాణ ఆంధ్ర వైజ్గా వర్షాలు వచ్చినప్పుడు హైదరాబాద్ ఎంత అతలాకృతమైంది. ఇప్పుడు పెద్ద పెద్ద సెల్లార్స్ తీస్తున్నారు నాన్న. ఆ సెల్లార్స్ తీసినప్పుడు ఆ అపార్ట్మెంట్లు కట్టినప్పుడు ఆ సెల్లార్లు నిండిపోయి అపార్ట్మెంట్లలో నీళ్ళు ఎట్లా వచ్చినాయి? వాళ్ళు 2 కోట్లు 3 కోట్లు 4 కోట్లు పెట్టి కట్టుకున్నారు ఇండ్లు. దానివల్ల ఏం ఉపయోగం వచ్చింది అంటే చెరువులు కబ్జా చేసి విచ్చలవిడి పర్మిషన్లు ఇవ్వడం వల్ల వాళ్ళు ఇప్పుడు ఎవరు బలైనరు? అమాయకమైన వాళ్ళు బలైనరు. కానీ వాళ్ళ గురించి కూడా 100% కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచిస్తుంది. కానీ ఒకరిద్దరు చేసిన తప్పు వల్ల ఇక్కడ లక్షలాది మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనే ఒక ఆలోచనతోని hydraa ముందుకెళ్తుంది. మీరు ఉదాహరణకి బతుకమ్మ కుంట చూసుకోండి. బతుకమ్మ కుంట చెరువు అనేది ఒక తెలంగాణ వచ్చినాక నా భూమి, నా నిధులు, నియామకాలు, మన సాంప్రదాయాలు, కట్టుబాట్లు అన్నారు. ఎక్కడ పోయినాయి తమ్మి? వాళ్ళ బతుకమ్మ కుంట చెరువును ఎవరు ఏదన్నా అవునన్నా కాదన్నా దగ్గరుండి hydraa కమిషనర్ గారు, వాళ్ళ రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఒక ముందుకొచ్చి చేసిన తర్వాత ఇక్కడ నిజంగా అక్కడ బతుకమ్మ కుంటకు పూర్వ వైభవం వచ్చింది. అది మనం సంతోషించాలి. నేను అనేది ఏంటంటే రాజకీయాలలో 10 మందికి మంచి చేయాలనుకున్నప్పుడు కొన్ని విమర్శలు వస్తాయి. ఇక ఆ విమర్శలను మనం పట్టించుకొని పోతే కాదు. రేవంత్ రెడ్డి గారి ఇంటి కోసమో hydraa కమిషనర్ గారి ఇంటి కోసమో చేయట్లేదు. తెలంగాణని వాళ్ళు మనసులో పెట్టుకొని అక్కడ ఉన్న తెలంగాణ ప్రజలని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలు చేసినప్పుడు మనం స్వాగతించాలి. ఎందుకు మీరు ఎందుకు అవాక్కులు చివాక్కులు అంటే గత ప్రభుత్వం విచ్చలవిడి పర్మిషన్లతోనే కబ్జా చేశారు కదా. ప్రతి ఒక్కటి కబ్జా చేయకపోతే ఎందుకు ముందుకు వస్తారు? ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు కదా. మీరు కబ్జా చేసిండ్రు, మీరు విచ్చలవిడి పర్మిషన్లు ఇచ్చిండ్రు, రిజిస్ట్రేషన్ చేసిండ్రు కాబట్టి అక్కడ కొన్నారు. అమాయకమైన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ప్రజలు కూడా ఒకటి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే ఇది గవర్నమెంట్ పరంగా 10 మందికి మంచి చేయాలనే పోతుంది. ఇప్పుడు ఆయన ఇచ్చిన ఆయన బాగానే ఉండి పర్మిషన్, ఇప్పుడు కూలగొట్టినందుకు ప్రభుత్వాన్ని తిడుతున్నారు. కానీ మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం మనం తీసుకున్నప్పుడు ఎవరైతే మీరు వాళ్ళ మీద కేసులు పెట్టండి, ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళను, తర్వాత వచ్చేసి అక్కడ విచ్చలవిడి పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళను, ఆ రాత్రికి రాత్రే పర్మిషన్స్ అడ్డగోలుగా ఇచ్చిర్రు. మరి ఆ ఇచ్చిన వాళ్ళను మరి వీళ్ళందరూ వాళ్ళకు కూడా జవాబుదారు కదా. Hydraa మంచి పని చేస్తుంది. కొంతమంది వ్యతిరేకించిన తర్వాత hydraa వల్ల బాగుందని చెప్పి చాలా మంది స్లోగన్స్ గురించి వెళ్ళారనమాట. అంటే మనం పార్కులను చెరువులను కాపాడాల్సిన బాధ్యత మన ప్రజాస్వామ్యంలో మన మీద ఉంది అని చెప్పాము. కానీ ఇవి వాళ్ళ నుంచి విముక్తి కలిగి ప్రజల కోసమే పార్కులని, శ్మశానాలని ఇవన్నీ కూడా శ్మశానాలుగానే ఉండాలి, పార్కులు పార్కులుగానే ఉండాలి, అన్ని కబ్జా చేసిండ్రు. ఇలాంటి జరగకూడదు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా సహకరించాలి గవర్నమెంట్కి. కాబట్టి ఇది ఒక మంచి మెసేజ్ ఇస్తున్నాము. వాస్తవానికి వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, చాలా బాధ ఎవరికైనా, పైసా పైసా కూడా పెట్టుకొని కట్టుకున్నారు. కానీ వాళ్ళు ఫస్ట్ చూసుకుంటే బాగుండేది. ఇప్పుడు చాలా మంది ఈ hydraa ఎఫెక్ట్ తోని చాలా మంది ఇల్లు కొనాలన్నా ఒక ల్యాండ్ కొనాలన్నా ఆలోచిస్తున్నారు. అంటే ఒక ఆలోచన వచ్చింది కదా, ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది కదా. ప్రజాస్వామ్యంలో మంచి జరిగేటప్పుడు కొన్ని విమర్శలు వస్తాయి, దానికి సమన్వయం పాటించాలి. ఫలితం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. Thank you.